మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇకపోతే మార్కెట్ ధరలు అనేక రకంగా ఎగుడు దిగుడు ఉంటాయి. మొత్తం మీద సమయానుకూలంగా లాభాలు ఆర్జించేటువంటి వాళ్ళు ఉంటారు. ఈ సంవత్సరం రసాధిపతి గురుడు కావడం చేత పసుపు ధాన్యాలు విశేషంగా కలుగుతుంటాయి. అయితే మేఘాధిపతి శని కావడం చేత వడ్లు, పత్తి, ధాన్యాధిపతి చంద్రుడు కావడం చేత తెలుపు, గులాబీలు, నీలి పూలు మొదలగు వస్తువులు దిగుబడి అవుతాయి. నల్లటి భూములు ఫలిస్తాయి. ఈ రకంగా పంటల యొక్క మార్కెట్ ధరలు, పంటల వలన మార్కెట్ ధరలు ఈ విధంగా కలిగి ఉంటాయి. ఇకపోతే వర్షాలు అనేటువంటివి మధ్యమంగా ఉన్నాయి కాబట్టి ఏ కార్తెలో ఎక్కువ వర్షాలు పడతాయో ఆ కార్తెని బట్టి మరి మనం తెలుసుకోవాలంటే ఒకటి రెండు చెప్తాను నేను. ఒకటి ఏమిటి, అశ్విని కార్తెలో ఉరుములు వర్షాలు ఉంటాయి. భరణి కార్తెలో వాతావరణం మార్పు ఉంటుంది. ఉరుములతో కూడినటువంటి రాళ్ల వానలు పడే అవకాశం కనిపిస్తున్నది భరణి కార్తెలో. అంటే ఇది ఎప్పుడు అంటే ఏప్రిల్ 27 నుంచి మొదలు 11/5/24 వరకు. ఇక కృత్తికా కార్తెలో కొంచెం నీటి ఎద్దడి ఉంటుంది. ఇక సామాన్య వృష్టి, అక్కడక్కడ అక్కడక్కడ వర్షాలు కురవచ్చు. ఋతుపవనాలు లక్ష దీపాలను తాకుతుంటాయి. ఇక రోహిణీ కార్తెలో ఋతుపవనాలు కేరళను తాకుతాయి. తొలకరి వర్షాలు పడుతుంటాయి. ఎండవేడిమి తగ్గుతుంది. గాలి అధికంగా ఉంటుంది. మృగశిరా కార్తీ, ఇది 8/6/24 నుంచి 22/6/24 వరకు. ఇది నక్క వాహనం మీద వచ్చింది. కార్తీలో గాలి అధికంగా ఉంటుంది. ఋతుపవనాలు కేరళం దాటి వస్తాయి. వర్షములు కురుస్తాయి. ఎండ తీవ్రతలు తగ్గుతాయి. వాతావరణంలో మార్పు కనిపిస్తుంది. ఆర్ద్రా కార్తీ, ఈ కార్తీలో వర్షాలు పడతాయి. సకాల వర్షాలు ఉంటాయి. విత్తనాలు మొలకెత్తుతాయి. ఈ వర్షాల వలన భయం లేదు. పునర్వసు కార్తీ, ఈ పునర్వసు కార్తీలో ఖండ వర్షాలు ఉంటాయి. విత్తనాలు వేయడానికి వర్షాలు అనుకూలిస్తాయి. పుష్యమి కార్తీలో వర్షాలు పడతాయి. అనుకూల వాతావరణంగా ఉంటుంది. ఆశ్లేష కార్తీ, గాలి అధికంగా ఉంటుంది. మధ్యమ వర్షాలు కలుగుతాయి. నదీ తీర ప్రాంతాలలో మొత్తం మీద తెలంగాణ ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో కూడా, కేరళ, మధ్యప్రదేశ్ ప్రాంతాల్లో ఖండఖండ వృష్టి కనిపిస్తున్నది. అయితే మఘాకార్తీ, ఇది మేఘావృతమై ఉంటుంది. అయితే ఒక శాస్త్రవచనం వెనుకటి పెద్దలు చెప్పిన మాట ఏమిటంటే, ఇప్పుడు మొదలు మృగశిర పంచకం, మఘా పంచకం అని, మృగశిరాది పంచకం. మృగశిర కొడితే మృగశిర 5 కార్తులు కొడుతుందట. మృగశిర కొట్టకపోతే 5 కార్తులు కొట్టి కొట్టనట్టుంటాయి. అలాగే మఘాది పంచకం, మృగాది పంచకం అంటే మృగశిర నుంచి 5 కార్తులు. ఇకపోతే మఘాది పంచకం అంటే మగ దగ్గర నుంచి 5 కార్తులు. మఘ గర్జిస్తే 5 కార్తులు వర్షిస్తాయట.
పుబ్బ చెరువులు నిండుకుంటాయి పుబ్బ కార్తీలో. ఉత్తరాకార్తీలో కూడా బ్రహ్మాండమైనటువంటి వర్షాలు ఉండాలని చెప్పి గాలి కూడా ఉంటుందని చెప్పి తెలుస్తున్నది. హస్తాకార్తీ మామూలుగా వర్షాలు ఉంటాయి, మేఘావృతమై ఉంటాయి. చిత్తాకార్తిలో వర్షాలు కురుస్తాయి, మేఘావృతంగా ఉంటుంది. స్వాతి కార్తీ, ఈ కార్తీలో వర్షాకాలం ముగిసిపోయే కాలం ఇది. అయినప్పటికీ కూడా మామూలు వర్షాలు కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడి నుంచి మఘ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త ఈ 5 కార్తులు, 5 కార్తులు మగ కొడితే 5 కార్తులు కొడతాయట, మగ కొట్టకపోతే 5 కార్తులు కొట్టవట. మృగశిర, మృగాది పంచకం, మగాది పంచకం అని ఇది ఏర్పాటు. వర్షాన్ని సూచించేటువంటి కార్తులు ఇవి, పంటలను సూచించే కార్తులు ఇవి. కాబట్టి పంటలకు వర్షానికి సంబంధం ఉండేటువంటి కార్తుల యొక్క ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. ఇక మిగతా కార్తులన్నీ కూడా వాటి వాటి వాతావరణాన్ని, తుఫాన్లను, మరి చలి తీవ్రతను, ఎండ తీవ్రతను అవి చూపిస్తుంటాయి. ఇలాగా ఉత్తరాభాద్ర వరకు కార్తులు ఉంటాయి.